డబ్బుంటే చాలదు, కష్టం చూసి స్పందించే మనసుండాలి. గొప్ప మనసు చాటిన Pawan Kalyan. AP deputy CM Pawan Kalyan గారు ఆ గిరిజనుల మొహాల్లో ఆనందాన్ని చూశారు. ఇటీవల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అడవి తల్లి బాట కార్యక్రమంలో భాగంగా అల్లూరి జిల్లాలో పర్యటించారు. డుంబ్రిగూడ మండలం పెద్దపాడు గ్రామానికి వెళ్లారు. ఆ గ్రామస్తుల రోడ్డు కష్టాలు తీర్చేందుకు అక్కడ రహదారి పనులను శంకుస్థాపన చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేసిన పని చాలా గొప్పదని చెప్పాలి. అయితే ఆ గ్రామస్తులతో మాట్లాడారు, వారి కష్టాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సమయంలోనే పవన్ కళ్యాణ్ గిరిజనుల ఆ కష్టాన్ని చూసి ఎంతగానో చలించిపోయారు. వాళ్ళంతా అమాయక ఆదివాసులు, కనీస సౌకర్యాలు కూడా వాళ్లకు ఆమడ దూరం. రహదారుల మాట దేవుడెరుగు, కనీసం కాలికి చెప్పులు కూడా వేసుకోలేని దుస్థితి వారిది. ఎందుకంటే వారికి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. పోనీ ఎలాగోలా చెప్పులు కొనుగోలు చేసి వేసుకున్నా అక్కడ రోడ్డు సదుపాయం లేక కొండల గుట్టలు దిగే సమయంలో 2 రోజులకే తెగి మూలన పడతాయి. దీంతో అలాగే నగ్న కాళ్లతో రాళ్ళు రప్పలపై నుంచి కిలోమీటర్ల మేర ప్రయాణం చేస్తూ ఉంటారు. కాలినడకన ప్రతిరోజు ప్రయాణించడం జీవితంలో వారికి ఒక భాగం అయిపోయింది. అయితే పవన్ కళ్యాణ్ ఆ గ్రామానికి వెళ్ళగానే పాంగిమిత్తు అనే వృద్ధురాలు ఎదురెళ్ళి సదర స్వాగతం పలికింది. ఆమె వెనుక మరింత మంది వెళ్ళి దింస నృత్యాలు, డప్పు వాయిద్యాలతో డిప్యూటీ సీఎం సార్కు గ్రాండ్గా welcome చెప్పారు. అదే సమయంలో పాంగిమిత్తుతో పాటు అక్కడ గిరిజన ఆడబిడ్డలు, వృద్ధులు, పిల్లలు ఎటువంటి పాదరక్షలు ధరించకుండా ఉండడాన్ని గమనించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. కళ్ళారా చూసి సర్వే చేయించి ఆ సమయంలో అక్కడ రోడ్లు సక్రమంగా లేకపోవడంతో పాటు అక్కడికెక్కడికెళ్ళినా ముళ్ళు రాళ్ళు ఉండడాన్ని గుర్తించారు. అటువంటి రహదారుల్లో కనీసం కాలుకు చెప్పులు లేకుండా గిరిజనులు నడుస్తున్న తీరును చూసి చలించిపోయారు డిప్యూటీ సీఎం. వారిలో కొందరికి కూడా చెప్పులు కొనుక్కునే స్తోమత కూడా లేదని తెలుసుకున్నారు. దీంతో వెంటనే స్థానికంగా ఉన్న ఉపాధి హామీ సిబ్బందితో చెప్పి ఆ గ్రామంలో మొత్తం ఎంతమంది ఉంటారు అని ఆరా తీయించారు. వారందరికీ కాళ్లకు చెప్పులు ఏ సైజు అవసరమో సర్వే చేయించారు. ఇక దీంతో 10 రోజులు పూర్తి కాకుండానే పేదపాడు గ్రామానికి పాదరక్షలు పంపారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. కార్యాలయ సిబ్బంది బోయిపల్లి పవన్తో పాటు మరికొంతమంది సభ్యులు ఆ గ్రామానికి వెళ్లారు. స్థానిక సర్పంచ్ వెంకటరావుతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి గిరిజనులకు పలకరించారు, చెప్పులను పంపిణీ చేశారు. మరి పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఈ అద్భుతమైన పనిని చూసి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఫిదా అయిపోతూ ఉన్నారు.